శ్రీ గురుభ్యో నమః. మనం ప్రతివారము శంకర వాంగ్మయంలో భాగంగా ఒక్కొక్క విషయాన్ని చర్చించుకుంటూ వస్తున్నాము. అలాగా ఈ వారం మనం చర్చించుకోబోయే విషయము శృంగేరి శారదాపీఠం గురించి చర్చించుకోబోయే విషయం అది. అయితే ఈ శృంగేరి ఎక్కడుంది? కర్ణాటక రాష్ట్రం చిక్మంగళూరు తుంగభద్రా నది ఒడ్డున ఉంది. అందరికీ తెలుసున్నది ఇది. శృంగేరి అనే పేరు ఋష్యశృంగగిరి నుండి వచ్చిందని చెప్తారు. విభాండక మహర్షి కుమారుడైనటువంటి ఋష్య ఋష్యశృంగ మహర్షి ఆశ్రమం ఆ శృంగేరికి దగ్గరలో ఉన్నటువంటి శృంగ పర్వతం వల్ల ఈ పేరు వచ్చిందని చెప్పి చెప్తారు. ఆదిశంకర్లు అద్వైత ప్రచారం చేయటానికి నెలకొల్పిన నాలుగు మఠాల్లో శృంగేరి శారదా మఠం మొట్టమొదటిది. దీనినే దక్షిణామ్నాయ మఠంగా కూడా చెప్తారు. దక్షిణ భారతదేశంలో ప్రాచుర్యంలో ఉన్నటువంటి కృష్ణ యజుర్వేదం ఈ మఠానికి ప్రధాన వేదం. ఈ మఠానికి పీఠాధిపతిని స్వయంగా శంకరాచార్యులతో సమానంగా భావిస్తారు. ఆయన సన్యాసాశ్రమ నామానికి ముందు శంకరాచార్య అని కూడా చేర్చబడుతుంది. ఇప్పటి శృంగేరి శారదా మఠం పీఠాధిపతులు భారతీ తీర్థులు. అయితే ఈ శృంగేరి శారదా పీఠాధిపతి అయినటువంటి ఈ విద్యారణ్య స్వామి భారతదేశ చరిత్రలో ప్రముఖమైనటువంటి విజయనగర సామ్రాజ్య స్థాపన చేసి హరిహరరాయలు, బుక్కరాయలకి మార్గదర్శనం చేశారు. తర్వాత విద్యారణ్యుని గౌరవార్థం ప్రపంచ ప్రఖ్యాతి పొందినటువంటి రాజధాని నగరం విద్యానగరం అని కూడా పేరు పెట్టారు. అది క్రమంగా విజయనగరం అయింది. ఆ తర్వాత సామ్రాట్లకు కూడా విజయనగర సామ్రాజ్య చక్రవర్తులు అనే పేరుతో పాటుగా విద్యానగర చక్రవర్తులు అనే పేరు కూడా వ్యాప్తిలో వచ్చింది. అలాగే క్రీశకం పదమూడు వందల ముప్పై ఆరులో ఈ రాగి ఫలకం ఆధారంగా విద్యారణ్యుని ఆధ్వర్యంలో హరిహరరాయలు సింహాసనం అధిష్ఠించాడని కూడా మనకు తెలుస్తుంది. ఈ విద్యారణ్యుడు హరిహరునికి ఆత్మవిద్య బోధించి శ్రీమద్ రాజాదిరాజ పరమేశ్వర అపరిమిత ప్రతాప వీర నరపతి అనే బిరుదాన్ని ఇచ్చాడనమాట. అప్పటి నుండి ఇప్పటి వరకు శృంగేరి శారదాపీఠం పీఠాధిపతి బిరుదుల్లో కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య అని వచ్చి చేరుతుందన్నమాట. అయితే ఈ శంకరాచార్యుల వారు ధర్మ ప్రచారం కోసం దేశాటన చేస్తున్న సమయంలో ఆయన తన పరివారంలోని శిష్యులు అందరితో శిష్యులతో కలిసి పర్యటిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఓ ప్రదేశానికి వస్తారు. ఈ శృంగగిరి ప్రదేశానికి వస్తారు. అక్కడికి వచ్చినప్పుడు ఒక మండూకానికి నీడ కల్పించి సర్పాన్ని చూస్తారు. అంటే సహజ సహజంగా వైరం ఉన్నటువంటి ఆ రెండు జీవులు, అంటే సర్పము మండూకము కమ్మ కప్ప అన్నమాట. ఈ రెండు కూడా పరస్పర వైరుధ్యం ఉన్నటువంటి వాళ్ళు పరస్పర మైత్రి భావంతో ఉండటాన్ని చూసి ఆ స్థలం యొక్క మహత్యాన్ని ఆయన ఆంతరంగిక దృష్టితో గమనించి ఇది ఋష్యశృంగుడు తిరుగాడిన ప్రదేశం అని చెప్పి తలంచి తన వెనకాల వచ్చినటువంటి ఉభయభారతిని అక్కడ సరస్వతీమూర్తిగా మారిపోవడంతో అక్కడే ఆయన మఠాన్ని స్థాపించి ప్రతిష్ఠిస్తారు. అక్కడ పన్నెండు సంవత్సరాలు గడుపుతారు. ఆ తర్వాత దేశాటన జరుపుతూ పూరిలో, కంచిలో, బదరిలో, ద్వారకలో కూడా మఠాలని స్థాపించారు. ఈ ఈ మఠానికి మొట్టమొదటి ఆచార్యుడు సురేశ్వరాచార్యులు. ఆ సురేశ్వరాచార్యులు అంటే వెనక్కి పెడితే మనం సురేశ్వరాచార్యులు అని మనకు తెలుసు. దాన్ని ఆయన అసలు పేరు మండన మిశ్రుడు. ఆ మండన మిశ్రుడు ఇంతకుముందు కుమరిల భట్టు అన్న ఆయనకి శిష్యుడు అనమాట. ఆ కుమరిల భట్టు ఎవరు? కుమారస్వామి అవతారం ఆయన. ఈ కుమరిల భట్టు ఏడవ శతాబ్దంలో విద్వాంసుల్లో మహావిద్వాంసుడిగా ఉన్నాడు. ఈయన జైమిని సూత్రాలకు భాష్యాన్ని రచించాడు. ఎవరి కుమరిల భట్టు? ఈ జైమిని సూత్రంలోని మతానికి పూర్వమీమాంస మతం అని పేరు ఈ జైమి దీనికే. ఇది కర్మ ప్రధానమైనటువంటి వైదిక మతాన్ని బోధిస్తుంది. కర్మ ప్రధానమైన వైదిక మతము నిరర్ధకమైందని చెప్పే వాళ్ళందరూ ఈ బౌద్ధ జైన మతాన్ని ఖండించి ఈ కుమరిల్ల భట్టు యొక్క కర్మ మార్గ ప్రధానమైన వైదిక ధర్మాన్ని బాగా ప్రచారం చేశారు. ఈ కుమరిల్ల భట్టుకి భట్టిపాదుడు అనే పేరు కూడా ఉందన్నమాట. ఒకసారి భారతదేశం అంతా కూడా బౌద్ధ మతం బాగా వ్యాపించి వ్యాప్తి చెందింది. దీనికి సంబంధించి సనాతన ధర్మంలో కొంత ఆందోళన కూడా జరిగింది. సనాతన ధర్మం ఏమైపోతుంది అని బెంగ వచ్చింది చాలామందికి. ఈ బౌద్ధము బౌద్ధ మతస్థులు వేదాన్ని అంగీకరించరు. వేదం ప్రమాణం కాదు అన్నది వాళ్ళ యొక్క వాదన. అలా అన్న వాళ్ళని వాళ్ళు నాస్తికులు అంటారనమాట. అంటే వేదం ప్రమాణము అన్న వాళ్ళని వాళ్ళు నాస్తికులు అంటారు. వేద ప్రమాణమును అంగీకరించినది నాస్తికం అవుతుంది. బౌద్ధం వైపు వెళ్ళిపోతే నాస్తికులు అయిపోతారని నాస్తిక మతమును ఖండించి తిరిగి ప్రజల్లో కర్మనీతిని ఏర్పరిచి మరలా అందరినీ వేద మార్గంలో నడిపించడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కుమరిల భట్టుగా వెలిశారు. ఎక్కడ? ప్రయాగ క్షేత్రంలో పుట్టారు. ఆయన ఏమైనా తెలుసుకోకుండా ఖండిస్తే దానివల్ల మర్యాద ఉండదు కదా. అంటే ఇది కాదు వేదం ప్రమాణము అని చెప్పి ఆ బౌద్ధుల దగ్గరికి వెళ్ళి ఈయన ఖండించాలి అంటే దాన్ని పూర్తిగా తెలుసుకోవాలి కదా. మనం ఏదన్నా ఒకటి ఇది తప్పు అని చెప్పాలంటే దాన్ని ఎందువల్ల తప్పు అనేది తెలుసుకుని చెప్పాలన్నమాట. అందుకని ఈయన కూడా అలాగే ఆలోచిస్తాడు. ఏదైనా తెలుసుకోకుండా ఖండిస్తే దానివల్ల మర్యాద ఉండదు, అందుకని తెలుసుకుని ఖండించాలి. అందుకని ఏం చేస్తాడు ఆయన, ఈ కుమరిల భట్టు బౌద్ధ ఒక బౌద్ధారామంలో చేరతాడు. అది ఒక ఏడంతస్తుల మేడ లాంటిదన్నమాట. ఆ భవనం ఒక ఏడంతస్తుల ఆరామం. అక్కడ చాలామంది బౌద్ధులు ఉండేవాడు. వేదం కానీ యజ్ఞం కానీ యాగం కానీ ప్రార్థన కానీ స్తోత్రం కానీ చేయడం వాళ్ళకి అంగీకరించరు వాళ్ళు. అక్కడ కూర్చుని గురువుగారు చెప్పేది ఆయన వినేవాళ్ళు అనమాట. అవేం చేయడానికి వాళ్ళు ఒప్పుకోరు కదా, అందుకని ఆ గురువుగారు చెప్పేవన్నీ ఈయన వింటూ ఉండేవాడు. సనాతన ధర్మాన్ని ఖండించినప్పుడు వాటి గురించి చెప్పినప్పుడు ఈ కుమరిల భట్టు ఏడుస్తూ ఉండేవాళ్ళు. ఒక రోజున గురువుగారు చూసి, ఎందుకు ఏడుస్తున్నావు అలా అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయన సనాతన ధర్మంలోని విషయాలను ఎంతో ఎంతో గొప్పగా ఖండించారు, అందుకు సంతోషంతో ఆనంద బాష్పాలు కారుస్తున్నాను అని చెప్పి ఆయన అబద్ధం చెప్తాడు. ఎందుకు అసలు ఆ మతంలో ఉన్నదేంటో తెలుసుకుంటే తప్ప ఖండించడం కుదరదు కదా, అందుకని అంత బాధపడుతూ ఆయన అక్కడ కూర్చుని అబౌద్ధ మతాన్ని నేర్చుకుంటూ ఉంటాడు. ఈ కుమరిల భట్టు అటువంటి వాడు కాదు. ఆ విషయాన్ని తెలుసుకుని ఏది చెడో దానిని మాత్రమే ఖండించాలి అని చెప్పి అనుకున్నాడు ఈ కుమరిల భట్టు. అలా అనుకుని గురువుగారి దగ్గర అన్నీ నేర్చుకుంటున్నాడు. బాగా నేర్చుకున్న తర్వాత ఆయన ఉద్దేశాన్ని శిష్యులు గురువులు కనిపెట్టారు. ఈ నేర్చుకుంటూ ఉన్నప్పుడు ఈయన బౌద్ధుడు కాడు, ఈయన బ్రాహ్మణుడు, ఈయన సనాతన ధర్మానందు చాలా ఇష్టమున్నవాడు, వేదం అంటే చాలా ప్రీతి కలిగినవాడు, ఈయన కేవలం మన మతం గురించి తెలుసుకోవాలని మనలో చేరాడు, కుశాగ్ర బుద్ధి అంటే ఏకసంధాగ్రాహి, అందుకని ఏదైనా ఇట్టే పట్టేస్తాడనమాట. సుబ్రహ్మణ్య స్వామి అవతారం కదా, పట్టేడు, ఆయన జ్ఞానానికి ప్రతీక కదా. కనుక ఈవేళ రేపు మనతో వాదానికి దిగుతాడు, అప్పుడు మనం ఈయన్ని తట్టుకోవడం కష్టం. కాబట్టి ఈ స్థితిని పొందకముందే మనం ఈయన్ని చంపేస్తే గొడవ వదిలిపోతుంది అనుకుంటారు వాళ్ళంతా. అనుకుని ఏం చేస్తారు, ఆయన్ని మాటల్లో పెట్టి అది ఏడు అంతస్తుల ప్రాకారం కదా వాళ్ళు ఉన్నది, ఆ ఏడో అంతస్తుకు తీసుకెళ్తారు. ఒక కిటికీ దగ్గర నిలబెట్టి ఆయనతో మాట్లాడుతూ ఉంటే కొందరు వెనక నుంచి వచ్చి రెండు కాళ్ళు ఎత్తేసి ఆయన పైనుండి కిందకి తోసేస్తారు. అప్పుడు ఆ పైనుంచి ఆయన కింద పడిపోతూ ఒక శ్లోకం చెప్తాడు. ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటి? వేదమే ప్రమాణమైతే, ఆయన ఏమంటున్నాడు చూడండి, వేదమే ప్రమాణమైతే, సనాతన ధర్మం సత్యమైతే, వేదాలలో చెప్పబడినవన్నీ సత్యములే అయితే, అది అనుష్ఠించవలసిన మతమైతే, నేను కింద పడినప్పుడు మరణించకుందునుగాక అని చెప్పి ఆ శ్లోకం అర్థం అనమాట. ఆ శ్లోకాన్ని అనుకుంటూ కింద పడతాడు. ఆ ఏడంతస్తుల నుండి కింద పడిపోయినా కూడా ఆయనకేమీ కాదు. కాకపోతే కంట్లో ఒక రాయి గుచ్చుకుని నెత్తురు వస్తుంది. ఆ వెంటనే వేదమాతను ప్రార్థన చేసి, నువ్వు ప్రమాణమైతే నేను మరణించకూడదు అని నేను అన్నాను, కానీ నేను మరణించలేదు, బతికాను, అంటే నువ్వు ప్రమాణమని నిరూపించావు, చాలా సంతోషం. కానీ మరి నాకు ఈ రాయి ఎందుకు నా కంట్లో గుచ్చుకోవాలి అని అడుగుతాడు. అప్పుడు మనకి పురాణాల్లో వాటిలో కూడా అశరీరవాణి పలికిందని తరచూ చెప్తూ ఉంటాం కదా. ఆ అశరీరవాణి అంటేనే వేదం అన్నమాట. ఆ వేదమాతే అశరీరవాణి అయి పలుకుతూ ఉంటుంది. అప్పుడు కూడా ఆవిడే పలికింది. ఏమని? వేదమును మొట్టమొదట ఈశ్వరుడు ఋషులకు చెప్పాడు. ఏ రూపం లేకుండా వాళ్ళకి వినపడేటట్టు వాళ్ళ చెవిలో చెప్పాడు. అప్పటి నుంచి అది వినబడుతూ గురువు దగ్గర శిష్యుడు, గురువు దగ్గర శిష్యుడు అలా వింటూ వస్తుంది. ఇప్పుడు వేదం కూడా ఎవరైనా పుస్తకాలు ఉండవు, పుస్తకాలు చూసి కాదు కదా, ముఖతః నేర్చుకుంటారు. ఆ వింటూ స్వరం తెలుసుకుని పలికారు కనుక దానికి శృతి అని పేరు వచ్చింది. కాబట్టి మనకి శృతి ప్రమాణం. ఇటువంటి శృతి ప్రమాణం అయితే చావకూడదు అని నేను అన్నప్పుడు నేను చావలేదు, కానీ నా కంటికి దెబ్బ ఎందుకు తగిలింది అని అడిగాడు ఆయన. అలా అడిగినప్పుడు ఆ శరీరవాణి అయినటువంటి వేదం నువ్వు పైనుండి కింద పడేటప్పుడు వేదమే ప్రమాణం అయితే అంటూ పడ్డావు. అంటే వేదం ప్రమాణం కనుక నేను మరణించను అని నువ్వు అనలేదు. అంటే చిన్న అనుమానం నీకుంది, ఇదే నిజమైతే అంటే ఏదో చిన్న అనుమానం ఉంది కదా, ఆ అనుమానంతో నువ్వు పడ్డావు కాబట్టి నీకు దెబ్బ తగిలింది. అదే కాకుండా నాకు వేదమే ప్రమాణం అని అనుకుని పడినట్టయితే నీకు ఆ దెబ్బ కూడా తగిలేది కాదు అని చెప్పి ఆ శరీరవాణి చెప్తుందన్నమాట. అందుకని ఏ అనుమానం ఉండకూడదు, నువ్వు బతికావు కానీ నీకు ఈ చిన్న అనుమానం ఉండటం వల్ల కంట్లో రాయి గుచ్చుకుంది అని చెప్పి కుమారిల భట్టుకి కంటికి దెబ్బ తగిలిన దాని గురించి ఆ వేదం చెప్తుంది. సో దానికి ఆ వల్ల అలాగా ఆ వేదం ప్రమాణమైందని తెలుస్తుంది. అప్పటి నుంచి మళ్ళీ అందరూ కర్మానుష్ఠానం, యజ్ఞం, యాగం, దానం ఇవన్నీ అన్నీ మళ్ళీ చేయడం మొదలు పెడతారు. ఈ కుమారిల భట్టు ఈ కర్మ గురించి వ్యాప్తి చే చేస్తూ వచ్చాడు. అది జ్ఞాన మార్గమైంది. అది చాలా గొప్పది అని చెప్పడానికి శంకరాచార్యుల వారు ఆయన దగ్గరికి వచ్చాడు. కానీ అప్పటికి కుమారిల భట్టు తుషాగ్ని ప్రవేశం చేశారు. తుషాగ్ని అంటే ఏంటి? తుషాగ్ని అంటే ఏంటంటే ఒక ఊకను పెద్ద రాశిగా పోసి ఆ ఊకను అంటిస్తారు. మనకు తెలుసు కదా ధాన్యం ఊక ఉంటుంది. అంటించిన తర్వాత ఆ ఊకకుండే లక్షణం ఏంటి? అది గబగబా కాలిపోదు, మెల్లగా కాలుతూ ఉంటుంది. ఆ తుషాగ్నిలో నిప్పు సెగ మెల్లమెల్లగా కింద నుండి అంటుకుంటూ వస్తుంది పైదాకా. ముందు వేడి పుడుతుంది, సెగ పుడుతుంది, ఆ తర్వాత ఒళ్ళు ఉడుకుతుంది, ఆ తర్వాత కిందకు వస్తుంది. అంటే ఆయన ఏం చేశాడు, ఆ వంత పేర్చుకుని ఆ అంటించుకుని అందులో ప్రవేశించాడు ఈ కుమారిల భట్టు. ప్రవేశించి అది కాలిపోతూ అందులో ఉండే దాని లక్షణం అదనమాట. తుషాగ్నిలో సెగ మెల్లమెల్లగా కింద నుండి అంటుకుంటూ వస్తుంది. ముందు వేడి, తర్వాత సెగ, తర్వాత ఒళ్ళు ఉడుకుతుంది, ఆ తర్వాత కిందకు వస్తుంది, ఆ పైనుంచి కిందకి, తర్వాత పాదాలు, మోకాళ్ళు, తొడలు అన్నీ కాలిపోతూ ఉంటాయి. ఎంత కాలిపోతూ ఉంటే బూడిదలోకి అలా దిగిపోతూ ఉంటారనమాట. అలా దిగిపోతూ ఉంటే అదంతా కాలుస్తూ ఉంటుంది. కాల్చి కాల్చి చివరకు ప్రధానమైనటువంటి అవయవాలైన గుండె మొదలైనవి కాలిపోయేంత వరకు ఆ ఒళ్ళు కాలిపోతున్న బాధ అనుభవించాల్సిందే. ఆ విధంగా కింద నుండి పైకి కాలుస్తూ ఉంటుంది. కదలకుండా కూర్చుని ఆయన అగ్నిలో కాలిపోతున్నాడు. ఆ సమయంలోనే శంకరాచార్యుల వారు అక్కడికి వచ్చారు. వచ్చి, అయ్యో మీరెందుకు ఇలా కాలిపోతున్నారు, మీరు ఎందుకు ఈ పని చేయవలసి వచ్చింది, నేను మిమ్మల్ని కర్మ మార్గం నుండి జ్ఞాన మార్గంలోకి తిప్పడానికి వచ్చాను అని చెప్తాడు. అప్పుడు కుమారిల భట్ అంటారు, నేను తెలిసి చేసినా తెలియక చేసినా గురువుల పట్ల అపరా అపరాధం చేశాను. ఏంటి ఆయన చేసిన అపరాధం? చెప్పకుండా బౌద్ధ సనాతన ధర్మాన్ని అంగీకరించని నాస్తిక మతం కావచ్చు, కానీ ఇప్పుడు నేను సనాతన ధర్మ ప్రచారం కోసం బౌద్ధ మతంలో ఉన్న రహస్యాలను తెలుసుకోవడం కోసం, వాటిని ఖండించడం కోసం గురువుల దగ్గర నేను శిష్యుడిగా చేరి వాటిని నేర్చుకున్నాను కదా. అలా గురువు దగ్గర వినకూడదు, వాటిని విన్నాను కనుక దానికి ఆ తప్పుకి నేను ఈ శరీరాన్ని అగ్నిలో కాల్చుకోవడం ఒక్కటే సరైన ప్రాయశ్చిత్తం, అందుచేత నేను ఇలా కాల్చేస్తున్నాను అంటాడు. అయ్యో ఎంతటి మహాత్ములో చూడండి, నిష్ఠతో ఉన్నవారు కాబట్టి అలా కర్మనిష్టకే శరీరాన్ని వదిలేశారు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి అవతారములన్నీ కూడా ఇలా అగ్ని అందే పర్యవసిస్తాయన్నమాట. అందుకే అగ్నిహోత్రంలోని తుష్ తుషాగ్నిలోకి కుమారిల భట్టు వెళ్ళిపోతూ ఆయన ఏం చెప్తాడు, నా శిష్యుడైనటువంటి మండన మిశ్రుడు ఉన్నాడు, ఆయనతో వాదించి ఓడించండి, అప్పుడు లోకమంతా కర్మ మార్గం నుండి జ్ఞాన మార్గంలోకి వెడుతుంది అని చెప్తాడు. ఏమి చిత్రం జరిగిందంటే, అంతకు పూర్వం వరకు పూజలు చేసి మీరు ఏ పూజ చేస్తున్నారో ఆ పూజలో స్వామి పేరు చెప్పి ప్రీత్యర్థం అని చెప్పడం సంకల్పంలో లేదు అప్పటి వరకు. ఇది చెప్పకుండా పూజ చేసేవాళ్ళు. శంకరాచార్యుల వారు మండన మిశ్రుని గెలిచిన తర్వాత ఈ కర్మ భాగం నందు ఒక కొత్త విషయం కలిసింది. మీరు ఏది చేసినా సంకల్పంలో ప్రీత్యర్థం అని చెప్పి దేవత పేరు చెప్పి నీళ్లు ముట్టుకుంటారు కదా, అదే అన్నమాట. ఆ కర్మను నేను ఇప్పుడు ఈశ్వర అనుగ్రహం అనుగ్రహం కొరకు చేస్తున్నాను అని చెప్పి అర్థం అనమాట. ప్రీత్యర్థం అంటున్నాం కదా, పరమేశ్వర ప్రీత్యర్థం అని. అలాగా ఈ కర్మ చేస్తే ఫలితం వచ్చేస్తుందని కాదు, ఈ కర్మ చేస్తే ఈశ్వరుడు ప్రీతి చెంది ఫలితముని ఇవ్వాలి. ఈశ్వరముఖంగా ఫలితం రావాలన్నా జ్ఞానమును అంకురింప చేయటానికి సంకల్పమును శంకరాచార్యుల వారే ఇక్కడి నుండి మార్చారన్నమాట. సరే, మండన మిశ్రుడి దగ్గరికి వెళ్తారు. ఆ ఓడిపోయిన తర్వాత తర్వాత నుండి అలా మారుతుందన్నమాట ఆ సాంప్రదాయం. కనుక ఆయన తుషాగ్ని ప్రవేశం చేసినటువంటి గొప్ప అవతారం కుమారిల భట్టు అవతారం. ఆయన అవతారం రాబట్టే మనకి ఈ సనాతన ధర్మం మరలా నిలబడే అవకాశం ఈ లోకం నందు కలిగింది. అంతటి మహోత్కృష్టమైన అవతారం కుమారిల భట్టు అవతారం. ఎప్పుడెప్పుడు వేదం చేత ప్రతిపాదించబడిన బ్రహ్మాన్ని గూర్చిన ఆలోచన ఎందు వైక్లభ్యం ఏర్పడుతుందో, వేద ప్రమాణం కాదని ఆలోచనలు ప్రబలుతాయో అప్పుడు ముందుగా సుబ్రహ్మణ్యుడే అవతరిస్తూ ఉంటాడు. రాక్షసులను సంవరించడం ఆయనకేమీ పెద్ద విషయం కాదు. లోకమునకు వైదిక మార్గమును ప్రబోధనం చేయవలసి వస్తే ఎప్పుడెప్పుడు ఎంతవరకు సమాజంలో బోధ జరిగితే తప్ప కుదరదో అంత గొప్ప బాధ్యతను ఆయన భుజాల మీదకి ఎత్తుకుంటూ ఉంటాడు. ఆయన అంత గొప్ప జ్ఞాని కదా, ఆయన జ్ఞానబోధ అలా చేయగలడు. లోకం అంతా కూడా సనాతన ధర్మాన్ని విడిచిపెట్టి నాస్తికం వైపు నడుస్తున్నటువంటి రోజుల్లో ముందు కర్మనిష్టను చూపించడం కోసమని ఆయన కుమారిల భట్టు రూపంగా వచ్చారు. అంతే కర్మనిష్టతో చిట్ట చివరకు ఆయన తుషాగ్నిలో ప్రవేశం చేసేశారు. ఆయన శిష్యుడే మండన మిశ్రుడు. మనకి ఈ మొట్టమొదటి శృంగేరి పీఠానికి మొట్టమొదటి ఆచార్యుల వారు సురేశ్వరాచార్యుల వారు అన్నమాట. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి బయలుదేరి మహిష్మతిలో ఉన్నటువంటి మండన మిశ్రుని ఇంటికి వెళ్ళి ఆ సమయానికి ఆయన మండన మిశ్రుడు తన తపోశక్తితో వ్యాస భగవానుణ్ణి, జైమిని మహాముని ఆహ్వానించి వాళ్ళకి అర్ఘ్యపాద్యాదులు ఇస్తూ ఉంటాడు. ఈయన శంకరాచార్యులు వెళ్ళే సమయానికి శంకర్లు ఇంటికి రావడం గమనించినటువంటి ఇంట్లో సన్యాసులకు ప్రవేశం లేదని, అందువల్ల స్వాగతం పలకనని చెప్తాడు ఆ మండన మిశ్రుడు. అయితే మహర్షుల ఆదేశంతో శంకర్లను లోపలికి ఆహ్వానిస్తాడు. తర్వాతి రోజున చర్చ జరపాలని నిర్ణయించుకుంటారు. ఎందుకంటే ఆ రోజు ఆబ్దికం జరుగుతుంది వాళ్ళ ఇంట్లో, అందువల్ల తర్వాత రోజు ఏం కావాలి అంటే వాదభిక్ష కావాలని అడుగుతారు శంకరాచార్యుల వారు. ఈరోజు ఇది ఆబ్దికం జరుగుతుంది కాబట్టి తర్వాత రోజు చేద్దామంటారు.
ఆ విధంగా నిర్ణయించుకుంటారు. న్యాయ నిర్ణేతలుగా వ్యాసుడు, జైమిని ఉండమని అభ్యర్థిస్తే మండన మిశ్రుని భార్య అయిన ఉభయభారతి, ఎవరు సాక్షాత్తు సరస్వతి స్వరూపం, ఆమెను న్యాయ నిర్ణేతగా ఉంచి గోష్ఠి జరపమని వాళ్ళు చెప్తారు. ఉభయభారతి మధ్యవర్తిగా ఉండటానికి అంగీకరించి వాళ్ళిద్దరి మెడలో రెండు పూలమాలలు ఉంచి వాదన సమయంలో ఎవరి మెడలో పూలమాల వడిలిపోతే వాళ్ళు ఓడిపోయినట్లు అని చెప్తుంది. సరే, వాళ్ళిద్దరు వాదన ప్రారంభించిన తర్వాత కొంతసేపటికి మండన మిశ్రుని మెడలో ఉన్నటువంటి మాల వడిలిపోతుంది. కానీ భర్త శరీరంలో భార్య సగం కనుక తనను కూడా ఓడిస్తే కానీ తన భర్త ఓడినట్లు కాదు అని చెప్పి ఉభయభారతి చెప్తుంది. వీళ్ళిద్దరూ ఎవరో కాదు, మండన మిశ్రుడు, ఉభయభారతి, సాక్షాత్తు బ్రహ్మదేవుడు, సరస్వతి అన్నమాట. వాళ్ళే ఆ అవతారమే ఇలా దిగి వచ్చారనమాట. ఈ శంకరులు దానికి అంగీకరించి ఉభయభారతి ఎన్నో చిక్కు ప్రశ్నలను శరం పరంపరంగా సంధిస్తూ ఉంటుంది. ఆ శంకరులు అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగిన ఆమె చివరికి ఒక అడిగిన ప్రశ్నకు మాత్రం ఆయన చెప్పలేకపోతాడు. అడిగిన ప్రశ్న ఏంటంటే, మన్మథ కళలెన్ని, వాటి స్వరూపార్థాలు ఏమిటి, శుక్లపక్షాదులందు స్త్రీ పురుషుల్లో జరిగే మార్పులు ఏమిటి అని చెప్పి అడుగుతుంది. ఈ బ్రహ్మచారి అయిన శంకర్లు వాటిని గురించి తెలుసుకునే ఉద్దేశంతో జవాబులు చెప్పేందుకు కొంత గడువు అడుగుతాడు. ఇమ్మని అడిగితే వాళ్ళు అంగీకరిస్తారు. సరే, ఆ గడువులో ఆయన ఏం చేస్తాడు, ఈయనకి కామరూప విద్య వచ్చు కదా శంకర్లకి. ఈ శంకర్లు వంద మంది, ఈయన ఏం చేస్తారు, ఈ శంకర్లు వంద మంది భార్యలు ఉన్నటువంటి అమరకుడు అనే రాజు చనిపోతాడు ఓ రాజ్యంలో. అది గమనించి శిష్యులతో చెప్పి చెప్పి తన శరీరాన్ని కాపాడుతూ ఉండండి అని చెప్పి రాజు శరీరంలో ఆయన పరకాయ ప్రవేశం చేస్తాడనమాట. ప్రవేశించి అమరకునిగా నూరుగురు భార్యలతోనూ అనంగతంత్ర పాండిత్యంలో కల శ్రద్ధ, ప్రీతి, రతి, ధృతి, కీర్తి, మనోభవ, విమల, మోదిని, ఘోర, మదనోత్పాదిక, మద, దీసిని, వశకరి, రంజని, మోహిని అనేటటువంటి పదిహేను కళలు నేర్చుకుని తన శరీరంలో ప్రవేశించి ఆమెను కూడా పరాజితురాలని చేస్తారు. చివరికి మండన మిశ్రుడు తన ఓటమిని అంగీకరించి అంగీకరిస్తాడు. అప్పుడు ఆయన శంకరులు సన్యాసాన్ని ఇచ్చి తన శిష్యునిగా స్వీకరిస్తారు. స్వీకరించిన తర్వాత ఆయనకి సురేశ్వరాచార్యులుగా నామకరణం చేస్తాడు. సురేశ్వరాచార్యులుగా ఆయన ప్రసిద్ధుడు అవుతాడు అని చెప్పి ఆశీర్వదిస్తాడు. ఆయనే మొట్టమొదటి శృంగేరి పీఠానికి ఆచార్యులు, మొట్టమొదటి ఆచార్యులు. అలాగే ఈయన శిష్యులందరితో కలిసి శంకరులు ఒకసారి ఆయన జైత్రయాత్ర చేస్తూ ఉంటారు. అలాగా శిష్యులతో కూడి బ్రహ్మ విద్యను సర్వ జనాలందరికీ బోధిస్తూ జైత్రయాత్ర చేస్తూ ఉంటారు. ఇలా ఉండగా ఏమవుతుంది, ఒకనొక రోజు మహాపండితులైనటువంటి పండితుడే కదా ఈయన మండన మిశ్రుడు, ఆ పండితుడు అయినటువంటి ఈ సురేశ్వరాచార్యులు శంకరాచార్యులను సమీపించి శ్రీ శంకర్ల బ్రహ్మసూత్ర బ్రహ్మసూత్ర భాష్యానికి ఒక వృత్తిని వ్రాసి, అంటే వ్యాఖ్యానం, శ్రీ గురుదేవుల పాదార విందాలకు సమర్పించి ఆయన ఇట్లా వేడుకుంటాడు. ఏమని? మహాత్మా, ఎవరు? సురేశ్వరాచార్యులు, నేను తమ శిష్య పరమాణువును, సదా తమ సేవలేందే జీవితం గడపాలనుకుంటున్నాను. ఏదైనా ఒక కార్యానికి నన్ను శాసించండి, సంశయించొద్దు, నన్ను ధన్యుణ్ణి చేయగోరతాను. గురుదేవులకు సేవ చేస్తూ జీవితం గడపడమే పరమభాగ్యంగా తలుస్తున్నాను అన్ అని చెప్పి అడుగుతాడు. అప్పుడు శంకర్లు, వత్స, నా బ్రహ్మసూత్ర భాష్యానికి వార్తిక గ్రంథం రచించు, నువ్వు ఈ కార్యం చేస్తే నేను ఎంతో సంతుష్టుడనవుతాను అని చెప్పి చెప్తాడు. ఆయన పూర్వాశ్రమంలో, అంటే సురేశ్వరాచార్యులు కాకముందు ఆయన మండన మిశ్రుడు కదా, ఈ పూర్వాశ్రమంలో ఈ మండన మిశ్రులు అనే పేరు కలిగినటువంటి ఈ సురేశ్వరాచార్యులు వేద వేదాంగాలందు నిష్ణాతుడైన, సర్వశాస్త్రార్థాలు కరతలామలకంగా ఎరిగినవాడు. అయినా వినయంతో గురుదేవులతో, మహాత్మా, తమ బ్రహ్మసూత్ర భాష్యం గంభీరమై తర్కంతో కూడి ఉండటం చేత నాకు బోధపడుతుందా అని సందేహిస్తున్నాను. అయినా కూడా తమ కృపా కటాక్షాలు ఉండటం చేత నా శక్తి వంచన లేకుండా ఆ వార్తిక గ్రంథాన్ని వ్రాయడానికి ప్రయత్నిస్తాను అని చెప్పి విన్నవించుకుంటాడు. ఈ విధంగా అంత గొప్ప కార్యాన్ని శంకరాచార్యుల వారు ఆయనకి ఇవ్వడంతో సహజ సిద్ధమైనటువంటి ఈర్ష్య అసూయలు అందరికీ ఉంటాయి కదా, ఆ విధంగా మిగతా శిష్యులందరూ అసూయ పడతారు, ఇవ్వద్దు అని చెప్పి. ఆయన కూడా చెప్తాడు, సురేశ్వరాచార్య, నువ్వు గృహస్థాశ్రమం నుండి సన్యసించడం వల్ల నువ్వు ఇలాంటి రచన చేయడానికి అర్హుడవు కాదు అని చెప్పి అందరి భావన, అందుకని నువ్వు అది ఆపేసే కొంతకాలం తర్వాత చూద్దామంటాడు. అప్పుడు ఈ శిష్యుల అసూయ వలన ఈ భాష గ్రంథానికి వార్తికాలు వ్రాసే పని ఆగిపోయిందని పాపం శంకరాచార్యులు వారు ఎంతో బాధపడతారు. ఈ సురేశ్వరాచార్యులు గురుదేవుల ఆజ్ఞాన్ని శిరసావహించి ఏం చేస్తాడు, ఈ శంకరుల యొక్క ఆశీర్వాద బలం చేత ఈయన నైష్కర్మ్య సిద్ధి అనే ఒక గ్రంథాన్ని అతి కొద్ది కాలంలో రచించి గురుదేవులకు సమర్పిస్తాడు. అందులో ఉన్న విషయాలన్నీ కూడా పూర్తిగా మోక్ష ప్రతిపాదికాలై కర్మ సిద్ధాంతాన్ని కొంచెం కూడా ప్రతిపాదించకుండా బ్రహ్మతత్వాన్నే ప్రధాన విషయంగా తీసుకుని రచన చేస్తాడు. ఆ గ్రంథరాజం దోషాలు లేకుండా కవి పండితులందరి ఆమోదాన్ని పొందినదై మృదు మధుర సూక్తులతో విరాజిల్లుతుంది. కేవలం నిర్విషయ నిష్కర్మ నిర్గుణ బ్రహ్మతత్వ బోధితమైన ఈ గ్రంథాన్ని శంకరులు మొట్టమొదటి నుండి చివరి వరకు నిశితంగా పరీక్షించారు. పరీక్షించి సురేశ్వరాచార్యుల భక్తిభావం చేత విజ్ఞానామృత సూక్తిదారుల చేత శ్రీ శంకరులు ఎంతో ఆనందాన్ని పొందుతాడు. ఈ శంకరులు సురేశ్వరుని ప్రజ్ఞాశక్తిని బహువిధాలుగా కొనియాడతారు. ఎంతో ఆనందంతో శంకరులు ఆ నిష్కర్మ ప్రతిపాదికమైన గ్రంథాన్ని శిష్యులందరికీ కూడా చూపిస్తారు. ఆ గ్రంథం మొత్తం పఠించినటువంటి శిష్యులు ఆయన మీద అసూయపడినటువంటి వాళ్ళ తప్పుని తెలుసుకుంటారు. ఆ సురేశ్వరుడు కర్మిష్టి కాదని వేదాంత శిరోమణి అని చెప్పి తెలుసుకుంటారు. ఆ తర్వాత అతనిపై అచంచలమైన విశ్వాసాన్ని ప్రకటించారు. సురేశ్వరునికి సమానుడైనటువంటి వాళ్ళెవ్వరూ కూడా లేరని చెప్పి ఆయన్ని ఎంతో కీర్తిస్తారు. ఈ విధంగా ఆయన నైష్కర్మ్య సిద్ధి అనే వేదాంత గ్రంథాన్ని రచించి ఆ గ్రంథంలో చేసినటువంటి పదప్రయోగాలు, శబ్దాను గుణార్థ ప్రతిపాదనలు, పూర్వపక్షాన్ని ఖండించిన తీరు, వేదాంత సిద్ధాంతాలను సమర్థించిన సన్నివేశాలు ఎంతో మనోహరంగా చిత్రించబడ్డాయి. శ్రీ శంకరులు ఆ గ్రంథాన్ని మొత్తం చూసి ఈ గ్రంథ రచన వేరెవ్వరూ చేయలేరు అని పలుకుతూ ఈ గ్రంథం మహోత్కృష్టమైనదని సురేశ్వరాచార్యుల ప్రతిభా పాటవాలకు శ్రీ శంకరులు అత్యంత సంతోషభరితులయ్యారు. వినయశీలుడైనటువంటి ఓ శిష్యవరేణ్య, సత్యాన్ని పలికావు, వేదాంత తత్వాన్ని చక్కగా గ్రహించావు. యజుర్వేదానికి సంబంధించిన భాష్యం ఒకటి ఉంది, ఆ భాష్యానికి వార్తికాలను వ్రాయి, అందువలన మహాత్ములందరి కృపా కటాక్షాలను పొందగలవు, నీ కీర్తి లోక ప్రసిద్ధమవుతుంది అని చెప్తాడు. ఆ తర్వాత ఇంకా ఇంకొకటి కూడా ఇస్తాడు. సురేశ్వర, కాణ్వశాఖకు చెందిన ఉపనిషద్ భాష్యం ఒకటి ఉంది, దానికి కూడా నువ్వు వార్తికం రాయి, అంటే వ్యాఖ్యానాలు అనమాట వార్తికాలంటే. ఈ రచనలు చేయటం నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది, పరోపకారానికై సత్పురుషుల ప్రవృత్తి కలుగుతున్నది, ఈ రెండింటికి కూడా నువ్వు రాయమని చెప్తాడు. ఆయన ఆజ్ఞానుసారం ఆ రెండు భాష్యాలకు వార్తిక గ్రంథాలు రచించి శంకరులకు సమర్పించుకుంటారు సురేశ్వరాచార్యులు. ఈ విధంగా సురేశ్వరుడు తైత్తిరీయ బృహదారణ్యకోపనిషత్తులకు లలిత గంభీరాలతో రెండు వార్తిక గ్రంథాలను రచించాడు. గురుదేవులైనటువంటి శ్రీ శంకరుల పాదపద్మాలకు సమర్పిస్తాడు. అదే ఆయన యజుర్వేదం నుంచి కదా. ఇంకా ఏం చెప్తాడు ఈ సురేశ్వరాచార్యులు? శంకరులు ఏమంటారంటే ఆయనతోటి, పద్మపాదుడు వ్రాసిన బ్రహ్మసూత్ర టీకలోని ఐదు పాదాలు లోకంలో ప్రసిద్ధిగాంచుతాయి. మరలా ఆ ఐదింటిలో సూత్ర చతుష్టయం ఎంతో ప్రఖ్యాతి చెంది చిరస్థాయిగా ఉంటుంది. మిగిలిన భాగాల్ని జనులు ఆదరించరు, క్రమంగా క్షీణించిపోతుంది అని చెప్పి చెప్తారు. ఆ తర్వాత ఈ విధంగా ఆయన యజుర్వేదానికి దానికి వార్తికాలు రాశాడు కదా, అందులో నుంచి తీసుకోబడిందే ఈ మఠం యొక్క వాక్యము అహం బ్రహ్మాస్మి. వేదం అంటే విద్ అనే ధాతువు నుండి వచ్చిందే వేదం, అంటే జ్ఞానం అని అర్థం. యజుర్వేదాలు అంటే యాగాలు ఎలా చేయాలో చెప్పేది. యాగము, బలి, దానము మొదలైన వాటిని ఆచరించేటప్పుడు ఋత్విక్కులు అంటే పురోహితులు చెప్పే మంత్రాలు, పద్యాలు అన్నీ కూడా ఈ యజుర్వేదంలో ఉంటాయి. అందులో యజ్ఞాలలో యజుర్వేదాన్ని అనుష్ఠించే వాళ్ళని అధ్వర్యులు అంటారు. ఈ యజుర్వేదం నుండి అహం బ్రహ్మాస్మి అనే వాక్యాన్ని తీసుకుంటారు. అసలు సృష్టికి పూర్వం ఉన్నది పరబ్రహ్మమే. నేనే పరబ్రహ్మమని తనకు తానే ఆ పరబ్రహ్మం తెలుసుకొనెను. మానవుడు కేవలం ఈ జడస్వరూపం కాదు, పుట్టడానికి ముందు తర్వాత కూడా మానవుడు నిజానికి ఆత్మస్వరూపుడే. ఆ తర్వాత జ్ఞాన సముపార్జన చేత అహం బ్రహ్మాస్మి, నేను ఆత్మస్వరూపుడను అని తెలుసుకుంటాడు. అదే ముక్తి. అంటే అహం బ్రహ్మాస్మి అని ఒకే ఒక వాక్యంలో బృహదారణ్యకోపనిషత్తు సమాధానం చెప్పింది. ఏంటి అహం అంటే నేను, బ్రహ్మ అంటే సర్వానికి మూలమైన పరతత్వం, అస్మి అంటే అయి ఉన్నాను అని అర్థం. మనలో రెండు నేనులు ఉన్నాయి. ఒకటి అజ్ఞానంతో ఉన్న నేను, ఈ నేనుకు అసలైన నేను ఎవరో తెలీదు. మరొకటి అన్ని నేనులు నేనైన నేను. వీటిలో మొదటిది రెండవ దాన్ని తెలుసుకుని దీనిలో ఏకమైనప్పుడు మొదటిది తన ఉనికి కోల్పోతుంది, అసలైన నేనే మిగులుతుంది. అదే బ్రహ్మ. ఓం తద్బ్రహ్మ అంటూ మంత్రపుష్పంలో చెప్తున్నాం కదా. ఇప్పుడు మనకు అనుభవంలో ఉన్న నేను ఈ దేహానికే పరిమితమైంది, తన ఉనికిని అంతటితోనే సరిపెట్టుకుంటుంది. నేను వేరు, మిగిలిన వాళ్ళందరూ ఈ ప్రపంచమంతా నాకన్నా భిన్నమైంది అనుకుంటుంది. ఈ నేను ఎక్కడ ఉందో అక్కడ నాది అనేది కాచుకుని ఉంటుంది. ఇప్పుడు నేను అని ఉన్నప్పుడు ఏదైనా వస్తువు చూస్తే ఇది నాది అంటాం కదా, ఈ చొక్కా నాది, ఈ పుస్తకం నాది, పెన్ను నాది అని. అలాగా ఈ నేను నాది అనేవే అహంకార మమకారాలు. ఇవి ఎక్కడ ఉన్నాయో అక్కడ సుఖదుఖాలు, వెలుగు చీకట్లు, ఈర్ష్య అసూయలు, పగలు ప్రతీకారాలు, అభిమాన దురభిమానాలు, జయాపజయాలు, ఇలా ద్వంద్వాలన్నీ, ఇలా రెండు అన్నీ ఉంటాయన్నమాట. వీటన్నింటినీ జయించేందుకే ఆధ్యాత్మిక సాధన. అంటే ఈ నేనును ఆ నేనుతో కలిపే సాధన అవసరం. అంటే అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను అని తెలుసుకోవడమే ఈ జీవితానికి సార్థకత. అదే మోక్షం. దైవాన్ని తెలుసుకోవాలి, దైవంతో ఏకం కావాలి, దైవాన్ని అభివ్యక్తం చేయాలి. స్వస్తి.